పిల్లలు ఆడుంటే
చచ్చిపోయాడమ్మా, సావలేదని అడుగుతున్నారంట నర్సులు. నర్సులు అడుగుతూ పిల్లాడు చచ్చిపోయాడా చచ్చిపోయాడా అని అడుగుతున్నారంట.
వాళ్ళ కాళ్ళు ఎక్కడికి వచ్చింది? ఇంట్లో నరికేస్తున్నారు కాళ్ళు. వాళ్ళ కాళ్ళు వచ్చింది కానీ పిల్లలు పట్టించుకోవడం లేదు.
పిల్లాడు వస్తాడా?
ఎలా చనిపోయారంటే చెప్పట్లేదు.
పిల్లాడు వస్తాడు? చచ్చిపోయిన పిల్లాడు వస్తాడా?
హార్ట్లో హోల్ ఉంది, హార్ట్లో హోల్ ఉంది, అది ఒకటే చూపిస్తున్నారు.
అంటే అంత పొగరేంటి?
దాంట్లో
అయ్యగారికి అంత పొగరేంటి? పిల్లాడిని చంపేయలేదని చూసుకోవాలి, లేకపోతే కేసుల్లో పెట్టుకోవాలి. పిల్లాడి మీద చూపించేది.
చంపేస్తాను
చెప్తే ఆరన్నారు ఏంటంటే ఇటు పని ఇటు పని కంప్లైంట్ రాసి ఇచ్చాం. ఆ కంప్లైంట్ కనిపించలేదు, ఫస్ట్ ఎయిడ్ రాసుకుని కంప్లైంట్ కనిపించలేదు అంటే మళ్ళీ కంప్లైంట్ రాసి మేము ఇచ్చాం. ఇచ్చిన తర్వాత చూసేసేసి ఆయన పిలిపించి గద్దిచ్చారు. గద్దించిన తర్వాత ఇట్లా అంటున్నారు సార్ మమ్మల్ని అంటే ఆరు అన్నారు, ఎస్ఐ గారు అన్నారు మీరు రాగానే ఈ అమ్మాయి రావటం మూడోసారి ఇది పోలీస్ స్టేషన్కి, మన ఈ టౌన్ ఎస్ఐ గారే, ఇది మూడోసారి ఈ అమ్మాయి రావటం ఎందుకు ఇట్లా చేస్తున్నారని చెప్పి అరిశారు.
ఏ ఊరు ఎస్ఐ గారమ్మా?
అరిసిన తర్వాత కాదు సార్ మా అమ్మని కొట్టారు, మా అమ్మ కాలు ఇరిగిపోయిందని అన్నారు. కాలు ఇరిగిపోయిందంటే మేము అన్నయ్య అచ్చ తీపించుకోండి సార్, అచ్చ తీయడం మేము కొట్టలేదు, ఒక దెబ్బ కూడా కొట్టలేదు. వాళ్ళు వాళ్ళు ముగ్గురు కలిసి మమ్మల్ని కొట్టారు. మేము ఆరు రోజులు హాస్పిటల్లో ఉండి వచ్చాము, వాళ్ళు ఏమి ఇది అవ్వలేదు. వాళ్ళ కట్టు కావాలని దొంగట్లు దొంగట్లు మాయ ఆయన అచ్చ తీపించండి తెలిసిద్ది. వాళ్ళ అమ్మకి బండి సైలెంటర్ గాలి కాలు ఇదైపోయి ఏం లేదు ఇదైంది, ఆ దాన్ని కట్టేపించుకొని మేము కొట్టామని పుట్టించుకున్నారు.
షుగర్ ఉంది, కాలు తినేస్తే.
అవి అవి మేము కొట్టలే అసలు దెబ్బ కూడా కొట్టకపోతే వాళ్ళు హాస్పిటల్లో ఉండరా, మేము హాస్పిటల్లో ఉన్నాం సార్. మరి హాస్పిటల్లో ఉన్నాం కదా వారం రోజులు పిల్లడికి కావాలని ఇవన్నీ మొత్తం కింద పడ్డాడు గుద్దిచ్చాడంటే టెస్ట్లు అన్నీ చేశారు. టెస్ట్లు అన్నీ చేసి ఏమి లేదని చెప్పి కట్టి నీకు చెప్పిందమ్మా అని చెప్పి మందులు రాసి కట్టు కట్టి పంపించారు. మేము ఇక్కడికి వచ్చిన తర్వాత కట్టు కట్టి తీర్చుకున్న తర్వాత కూడా ఈ కట్టు ఆ కట్టు తీసేసి మామూలు పసరు కట్టు కూడా వేయించుకున్నాం కాలుకి. నేను రోజు పసి పిల్లడు పాగినట్టు పాగాడు నా మనవడు పాగు మాది
మీది ఏ ఊరమ్మా? ఏ పేట?
తంగిలిపల్లి తోట కొత్త డిఎస్పీ గారు ఆఫీస్ కడుతున్నారు చూస్తారా అక్కడ.
ఎన్ని రోజుల క్రితం జరిగింది ఇది?
ఇది పోయిన శనివారం అమ్మ, అటు పోయిన శనివారం జరిగింది, శనివారం జరిగింది. మన శనివారం కంప్లైంట్ ఇచ్చాం. కంప్లైంట్ ఇచ్చిన తర్వాత సార్ అన్నారు ఏంటమ్మా అంటే మీ సీసీ కెమెరా కూడా చెక్ చేసుకోండి సార్, అక్కడికి వచ్చి అడగండి సార్, మా తప్పు ఆడ తప్పు, మాకు కావాలని చేశారు సార్ అని చెప్పి అన్నాం. పక్కన ఆమంటే కావాలని చెప్పి మేమే కొట్టామని చెప్పారంట. ఆ అసలు ఆమె వల్ల ఫస్ట్ అంటే ఆ వల్లే మా పిల్లడు మా మనవడికి.
ఎవరమ్మా ఆమె పేరేంటి?
ఆ పేరు నాకు తెలుసు సార్, మా కొత్తగా ఆ ఇల్లు ఆరిదే ఆరు పని చేపేటకు వచ్చుకున్నా ఇంటి పని అసలు రావటం ఆరు వల్లే మాకు మా పిల్లడికి పిల్లడి మీద అలా అమ్మ సిద్ధు అంటారు ఆయన, పేరేంటి అసలు పేరేంటి తెలియదు అయ్యా నాకు.
ఇప్పుడు బుల్లెట్తో గుద్దింది ఎవరమ్మా?
చిరిషా ఆ పొద్దున్నే లేచాడు అయ్యా, బాగానే లేచాడు. కానీ కొంచెం ఆ జరిగిన కానండి పిల్లడు కొద్ది నలి నలిగే ఉంటున్నాడు, తింటాం కొద్ది తక్కువగా కొద్ది నలిగే ఉంటున్నా పెట్టుకుంటున్నా చూసుకుంటున్నాం. పొద్దున్న లేసాక మరి నేను పల్లెకి వచ్చేసాను. పాప అసలు ఎప్పుడు పొద్దున్నే పడుకున్నాడు పడుకున్నాడంట. పడుకున్నాడికే పడుకున్నాడు కానంటే ఏంటో అమ్మమ్మ ఉలుకులకు పట్టమను ఉలుకులకు పడుకుంటే తిట్టాను కూడా లేచాడంట. లేదంటే అమ్మ అమ్మ అని పిల్లకప్పుకుని పట్టుకుందంట. పట్టుకుని అమ్మ నాకు ఫోన్ చేసింది, అమ్మ పిల్లడు ఇట్లా ఇట్లా అవుతున్నాడు అమ్మ, కాలు నొప్పి అనుకుంటూ పడుకున్నాడు అమ్మ కాలు పడుకునేటప్పుడు అమ్మో అమ్మో అన్నాడంట నొప్పు అని ఏంటో ఇటు చూపించాడంట. చూపిస్తే ఈ వెనక మాకు నా నొప్పి వస్తున్నాడు, లాగేస్తుంది కావాలనుకుని కొంచెం అమ్మ అంటే పడుకున్నాడు అమ్మ, టిఫిన్ తానా అంటే పడుకున్నాడు అమ్మ అంది. సరే లేపమ్మ పడుకొని మా అన్న అనుకున్నా అన్నాను. లేపుతామని అట్టు వెళ్తుందంటే ఎలకు ఎలకి పిల్లడు అన్నాడంటే పోయిందంట.
ఇంటి దగ్గరే చనిపోయాడమ్మా? ఇంటి దగ్గరే చనిపోయాడు, హాస్పిటల్ తీసుకొచ్చిన
మరి చెప్పలేదయ్యా, రెండు హాస్పిటల్ తిప్పాము, ఆ నుంచి ఇక్కడ తీసుకెళ్ళమన్నారు, ఇక్కడ తీసుకొచ్చాము.
ఇక్కడికి వచ్చే హాస్పిటల్కి వచ్చాకనండి.
అక్కడ తీసుకెళ్తే మేము పిల్లల్ని చూడమాడా, ఎడకే తీసుకెళ్ళండి అన్నారు. అదే మా ఇంటి దగ్గర హాస్పిటల్, మేము పిల్లల్ని చూడమమ్మా, గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్ళండి అంటే ఇక్కడ తీసుకొచ్చాము.
సరే.